సింగయ్య మృతిపై భార్య లూర్దుమేరి సంచలన ఆరోపణలు. జగన్ టూర్లో జరిగిన వాహన ప్రమాదంలో సింగయ్య అనే వ్యక్తి మృతి చెందిన విషయం తెలిసిందే. కానీ ఈ మృతిపై సింగయ్య భార్య లూర్దు మేరీ సంచలన ఆరోపణలు చేసింది. ఇది ఇప్పుడు రాజకీయాల్లో విస్తృత చర్చలకు దారితీసింది. లూర్దు మేరీ తన భర్త మృతి గురించి మాట్లాడుతూ, ప్రమాదం జరిగినప్పుడు వెంటనే ఆసుపత్రికి తీసుకువెళ్లనీయలేదు. చిన్న గాయాలు అయితే సింగయ్య ఎలా చనిపోతాడు? నాకు నా భర్త మృతిపై అనుమానాలు ఉన్నాయని అన్నారు. అంబులెన్స్లో ఏదో జరిగిందనే అనుమానం మాకు ఉంది అని ఆమె అన్నారు. అయితే సింగయ్య మృతి చెందిన తర్వాత లోకేష్ మనుషులు 50 మంది మా ఇంటికి వచ్చారు. వాళ్ళు చెప్పిన మాటలు మీడియాకు చెప్పమని మమ్మల్ని బెదిరించారని లూర్దు మేరీ అన్నారు. కాగితాల మీద ఏదో రాసి వచ్చి మా సంతకాలు చేయమని చెప్పారు. అది అంగీకరించలేదని మమ్మల్ని బెదిరించారు అని ఆమె పేర్కొన్నారు. పోలీసులు కూడా వీడియో చూపిస్తూ సంతకాలు చేయమని ఒత్తిడి చేశారు అని ఆమె అన్నారు. మా కుటుంబానికి జగన్ అంటే ఇష్టమే, అందుకే ఆయనను కలిసాం. ఆయన మా కుటుంబానికి అండగా నిలుస్తారని ఆశిస్తున్నాం అని ఆమె తెలిపారు. ఈ సంచలన విషయాల నేపథ్యంలో సింగయ్య మృతిపై రాజకీయాలు, ఆందోళనలు కొనసాగుతున్నాయి. లూర్దు మేరీ చేసిన ఆరోపణలు, పోలీసులపై ఒత్తిడి, రాజకీయ బెదిరింపులు వంటి అంశాలను వెలుగులోనికి తెచ్చాయి.